హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా మార్నింగ్ హడావిడి స్టార్ట్ అయిందండి. ఇంకా పిల్లలకి స్కూల్ రీఓపెన్ అయింది కదా, ఇంక ఈరోజు మార్నింగ్ ఎర్లీగానే నిద్ర లేచాను. లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి ఇక్కడ lemon and honey water mix చేసి మేము పిల్లలు కూడా తాగుతున్నాము. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు మార్నింగ్ టైంలో హాట్ వాటర్ కానీ, లేదంటే హనీ అండ్ లెమన్ వాటర్ కానీ, లేదంటే నేను ఏదైనా డీటాక్స్ వాటర్స్ ఏమైనా ప్రిపేర్ చేసుకుంటే కనుక వాళ్ళు తాగితే కనుక కొంచెం కొంచెం అలా ఇస్తూ ఉంటాను. Honey and lemon water morning టైంలో ఎక్కువగా తాగుతూ ఉంటారు. చాలామంది పిల్లలు మార్నింగ్ టైంలో స్కూల్ లేకపోతే కనుక చాలా ఎర్లీగా నిద్రలేస్తారు కదండి. స్కూల్ ఉన్న రోజుల్లో ఈ విధంగా బద్దకిస్తూ ఉంటారు. మా సాత్విక్ కూడా అంతే, స్కూల్ లేకపోతే కనుక చాలా ఎర్లీగా నిద్రలేచి నా వెనకాల తిరుగుతూ ఉంటాడు. స్కూల్ ఉంటే మార్నింగ్ టైంలో లేవడానికి ఈ విధంగా బద్దకిస్తూ ఉంటారు. కానీ నేను నిద్ర లేపిన వెంటనే లేచి బయటకు వచ్చేస్తారులేండి, మరీ అంత బద్దకించరు. మార్నింగ్ టైంలో నన్ను పెద్దగా ఏమీ విసిగించరు. లేచిన వెంటనే బ్రష్ చేసేసి స్నానాలు చేసేస్తారు. వాళ్ళ డాడీ స్నానం చేయించేస్తారండి. నేను ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. Instant స్పాంజ్ దోసె ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం నేను ఒక కప్పు అటుకులు, అలాగే ఒక కప్పు ఉప్మా రవ్వ, అంటే వైట్ రవ్వ ఉంటుంది కదండి, సూజీ రవ్వ, దాన్ని తీసుకున్నాను. రెండింటిని వాటర్తో ఒకసారి క్లీన్ చేసేసుకున్న తర్వాత అందులో ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాసు పెరుగు వేసేసి, అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసి ఈ విధంగా కలిపేసి ఒక 10 మినిట్స్ అయినా సరే పక్కన పెట్టండి. అప్పుడు అవి రెండు కూడా బాగా నానిపోయి ఉంటాయి. అవి రెండు నానేలోపు నేను ఇక్కడ పల్లి చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఇడ్లీలోకి దోశల్లోకి చాలా టేస్టీగా ఉండే రెడ్ పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం పల్లీలు అలాగే ఎండుమిర్చి ఈ రెండింటిని ఆయిల్ లేకుండా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోయే వరకు ఫ్రై చేయకండి, టేస్ట్ అస్సలు బాగోదు. ఈ విధంగా ఎక్కువ ఫ్రై అవ్వకుండా దోరగా వేయించి మిక్సీ జార్లోకి తీసుకుని అందులో 2 నుంచి 3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర కూడా వేసి తగినంత వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మీరు కావాలంటే ఒక హాఫ్ కప్ కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. లాస్ట్లో ఈ చట్నీకి పోపు వేసుకోవడం అసలు మర్చిపోవద్దు. పోపు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీలోకి దోశలోకి ఈ చట్నీ బెస్ట్ కాంబినేషన్ అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మీరు ట్రై చేసి ఉండకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడ అటుకులు సూజీ రవ్వ రెండు పెరుగులో బాగా నాని ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇందులో అవసరమైతే ఇంకొంచెం వాటర్ కూడా వేసి మనకి దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం వంట సోడా కానీ లేదంటే కొంచెం ఈనో పౌడర్ కానీ మిక్స్ చేసి బాగా కలుపుకోండి. నేను వంట సోడా చాలా తక్కువ యాడ్ చేశానండి, పిల్లలు తింటారు కదా అందుకని. వంట సోడా ఎక్కువ యూస్ చేస్తే పిల్లలకి ఏమైనా నొప్పి వస్తుందేమో అని నాకు భయం అండి. అందుకని బజ్జీలు లాంటివి వేస్తున్నప్పుడు కూడా నేను వంట సోడా ఎక్కువగా వేయను, పుల్లటి పెరుగు లాంటివి వేసి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకెక్కడ నేను దోశ వేసానండి. ఈ దోశలు ఎక్కువగా స్ప్రెడ్ చేసుకోకూడదనమాట, అలా వేసి వదిలేయాలి. మీకోసం ఫస్ట్ ఒక చిన్న దోశ అయితే వేసి చూపించాను. తర్వాత పిల్లలకి ఇక్కడ చిన్న చిన్న మినీ దోశలాగా వేశాను. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ చాలా బాగున్నాయి. వీటిపైన మీరు కావాలంటే ఆనియన్స్, క్యారెట్ తురుము, కొత్తిమీర ఇటువంటివి కూడా వేసుకోవచ్చు. ఇంకా నాకు అంత టైం లేదనమాట. క్యారెట్ అవి ఉన్నాయి కానీ ఇంకా అవి తురిమి వేసే అంత టైం లేదు, పిల్లలకి టైం అయిపోతుంది, అందుకని తొందరగా వేసేస్తున్నాను. ఇంక నేను ఇక్కడ హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతూ దోశలు వేస్తున్నాను. మార్నింగ్ టైంలో ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలో తెలియనప్పుడు ఇన్స్టెంట్గా టేస్టీగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకుంటే కనుక ఈ దోశలు ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికీ కూడా ఆఫ్టర్నూన్ వరకే స్కూల్ అండి. 1 o'clock వరకు స్కూల్ అనమాట. ఇంటికి వచ్చేసరికి 1:30 అవుతుంది. ఇంకా మార్నింగ్ టైంలో నేను ఏ బ్రేక్ఫాస్ట్ చేస్తే అదే వాళ్ళకి బాక్స్లో పెట్టి పంపించేస్తూ ఉంటాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి ఇంటికి వచ్చేస్తారు కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేస్తారు. ఇంకా లంచ్ బాక్స్ సపరేట్గా పెట్టనవసరం లేదు. సాహితీ సాత్విక్ ఇద్దరికీ వాళ్ళ డాడీ కొత్త లంచ్ బాక్సులు తీసుకొచ్చారండి. అంతకుముందు నేను ప్లాస్టిక్వి యూస్ చేసేదాన్ని, అవి మంచివే అండి, అంటే ఫుడ్ గ్రేడ్ ప్లాస్టికే. అయినా కూడా చాలామంది వీడియోస్ చూసిన వాళ్ళు పిల్లలకి ప్లాస్టిక్ లంచ్ బాక్స్ యూస్ చేయకండి, హెల్త్కి మంచిది కాదు అని అన్నారు. ఇంకా అందుకని ఇవి తీసుకున్నామండి. లోపల స్టీల్ కోటింగ్ ఉండి చాలా బాగున్నాయి అన్నమాట, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ వాళ్ళకి ప్రాజెక్ట్ వర్క్స్ ఇచ్చారని చెప్పాను కదండి. ఇంకా రాత్రి చాలాసేపు కూర్చొని ఇవన్నీ కూడా కంప్లీట్ చేశాను. మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేశారు. ఫ్యామిలీ ట్రీ ఉంది కదండి, వీటికి ఫొటోస్ అంటించమన్నారంట. వాళ్ళ డాడీవి, నావి, తాతయ్య నానమ్మవి అందరివి. ఇంకా ఆ ఫొటోస్ తీసి కట్ చేసి అంటించడం నాకు ఇష్టం లేదు, అందుకని పేర్లు రాసేసాను. సాహితీ సాత్విక్ వాళ్ళకి ఏమైనా ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తే కనుక చూసారు కదా, ఈ విధంగా రెండు రెండు ప్రిపేర్ చేయాలండి. ఒకటి ప్రిపేర్ చేయడానికే మనకి నడుము పోటు వచ్చేసి నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఇంక ఈ విధంగా రెండు రెండు ప్రిపేర్ చేయాలంటే వీళ్ళకి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినప్పుడల్లా నాకు ఒక పెద్ద పనిష్మెంట్ లాగా ఉంటుంది. ఇంక వీళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఆమ్లెట్ వేసి ఒక గ్లాస్ పాలు ఇచ్చేసానండి. రాగి జావ ప్రిపేర్ చేస్తాను మార్నింగ్ టైంలో వీళ్ళకి. అయితే రాగి పిండి లేదు, ఊరి నుంచి తెచ్చుకుందాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇక్కడ కూడా దొరుకుతుంది, సో తెప్పించాలి. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్నానాలు చేసి రెడీ అయిపోయారు. మా సాహితమ్మకి ఇక్కడ జడలు వేస్తున్నానండి. రెండు జడలు వేసుకెళ్ళకపోతే వీళ్ళకి పనిష్మెంట్ ఉంటుందన్నమాట. అందుకని ఇంకా సాహితీకి రెండు జడలు వేయాలి మార్నింగ్ టైంలో. వీడియోస్లో ఒకరిద్దరు కామెంట్ చేశారండి, సాహితమ్మ మీ శబరి అమ్మమ్మ లాగా ఉంటుంది, శబరి అమ్మమ్మ ప్రింట్ లాగా ఉంది అని కామెంట్ చేశారు. అవునండి, ఆ సాహితీకి కొంచెం మన శబరి అమ్మమ్మ పోలికలు ఉండడం మాత్రమే కాదు, ఆ కేరింగ్ కూడా ఉందన్నమాట. అంటే కొంచెం పెద్దరికంగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్తారు కదండి, వాళ్ళ డాడీ గేట్ దగ్గర దింపేసి వచ్చేస్తారు. సాత్విక్ని చేయి పట్టుకుని లోపలికి చాలా జాగ్రత్తగా తీసుకువెళ్తుందంట. అలాగే స్కూల్ అయిపోయిన తర్వాత వీళ్ళు గేట్ దగ్గరికి వచ్చేస్తారు. వ్యాన్ వచ్చే వరకు వెయిట్ చేస్తారు కదండి. సాత్విక్ అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాడంట, చేయి పట్టుకుని తీసుకొచ్చేస్తూ ఉంటుందంట, ఎక్కడికి వెళ్ళనివ్వకుండా. వాచ్మెన్ చెప్తూ ఉంటాడంటండి మా హస్బెండ్కి. అంత కేరింగ్ అనమాట, జాగ్రత్తగా చూసుకుంటుంది వాళ్ళ తమ్ముడిని. అలాగే సాత్విక్ స్కూల్లో ఏమైనా అల్లరి చేసినా కూడా, ఏమైనా తప్పు చేసినా కూడా ఇంటికి వచ్చిన వెంటనే వాళ్ళ డాడీకి నాకు చెప్పేస్తూ ఉంటుందండి. ఇలా చేశాడమ్మా, ఇలా చేయకూడదు కదా, అదంతా బ్యాడ్ హ్యాబిట్స్ కదా అని చెప్తూ ఉంటుంది. అలాగే పిల్లలకి పిల్లలకి మధ్య ఏమైనా గొడవలు జరిగినా కూడా మన సాహితమ్మ ఎవరిది తప్పు ఎవరిది తప్పు లేదు అనేది కూడా వివరించి చెప్తూ ఉంటుందండి ఒక్కొక్కసారి. ఆ విధంగా సాహితమ్మకి శబరి అమ్మమ్మ పోలికలు మాత్రమే కాదండి, ఆ పెద్దరికం ఆ అలవాట్లు కూడా కొన్ని ఉన్నాయి. నేను అస్తమానం అనుకుంటూ ఉంటాను శబరిలాగా బిహేవ్ చేస్తుంది అని. ఇంక ఈరోజు మార్నింగ్ హడావిడిలో సాహితీ సాత్విక్ ఇద్దరు లంచ్ బాక్సులు వదిలేసి వెళ్ళిపోయారండి, మర్చిపోయి వెళ్ళిపోయారనమాట. ఇంక వాళ్ళ డాడీ వెనక్కి వచ్చి లంచ్ బాక్సులు తీసుకుని వెళ్తున్నారు. ఎవరో కామెంట్స్లో అడిగారండి, సాహితీ సాత్విక్ వాళ్ళకి హిందీ వచ్చా, అక్కడ హిందీనే మాట్లాడతారు కదా, వాళ్ళ స్కూలు ఎక్కడుంది, ఎక్కడ జాయిన్ చేశారు అని అడిగారు. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి స్కూలు. సాహితీ సాత్విక్ వాళ్ళకి స్టార్టింగ్లో హిందీ రాదు, కానీ ఇప్పుడైతే చాలా బాగా మాట్లాడతారు. ఇంకా నాకే హిందీ సరిగా రాదండి, కొంచెం కొంచెం ఇప్పుడే నేర్చుకుంటున్నాను. కానీ సాహితీ సాత్విక్ వాళ్ళిద్దరూ హిందీ చాలా బాగా మాట్లాడతారు. ఇంక ఇక్కడ మా హస్బెండ్కి టిఫిన్ ఇచ్చేసాను. ఆ స్పాంజ్ దోశలు చాలా బాగున్నాయంటండి, అందులోకి ఆ చట్నీ కూడా చాలా బాగా కుదిరిందనమాట. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఫ్రెష్ అయిపోయి ఇక్కడ మార్నింగ్ టైంలోనే బయటకు వెళ్తున్నామండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి ట్యూషన్ పెట్టించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. కాలనీలో అయితే ఎవరూ ట్యూషన్ చెప్పట్లేదండి. ఇంకా మా హౌస్ బ్యాక్ సైడ్ ఒక అమ్మాయి ట్యూషన్ చెప్తుంది అని తెలిసింది. ఇంకా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చామన్నమాట. ఆ అమ్మాయి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిందంటండి. ఇంకా ట్యూషన్స్ చెప్తుందంట చాలామంది పిల్లలకి. ఇంకా ఈరోజు ఈవినింగ్ నుంచి సాహితీ సాత్విక్ ఇద్దరిని ట్యూషన్కి నేనే తీసుకువెళ్ళి తీసుకురావాలి. 4 to 6 అంటండి టైము. ఇంకా ఆ టైంకి తీసుకువెళ్ళి తీసుకురావాలి. ఇంక ఇక్కడ సీతారాం తాతయ్య గారు, నా పాత వీడియోస్ చూస్తే తెలుస్తుందండి, ఆ తాతయ్య గారు అంటే నాకు చాలా ఇష్టం, మా ఇంటి పక్కన ఉంటారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. వంట చేయడానికంటే ముందే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకుంటానండి. నా వంట పని కంప్లీట్ అయ్యేసరికి వాషింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ మధ్యకాలంలో చాలామంది యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉన్నారండి, మా వాషింగ్ మిషన్ నుంచి పొగలు వచ్చాయి, మంటలు వచ్చాయని. ఇలాగా వాషింగ్ మిషన్లో మనం ఎప్పుడైనా సరే పౌడర్స్ని యూస్ చేయకూడదండి. అంటే సర్ఫ్ పౌడర్స్ని యూస్ చేస్తూ ఉంటారు కదా, వాటికి బదులుగా మనం ఎక్కువగా లిక్విడ్సే యూస్ చేసుకోవాలన్నమాట. పౌడర్స్ యూస్ చేయటం వల్ల అవి వాషింగ్ మిషన్ టబ్కి అక్కడక్కడ ఆ పౌడరు పెచ్చుల్లాగా కట్టేస్తూ ఉంటుందండి. వాటి వల్ల వాషింగ్ మిషన్ పాడైపోతుంది. అలాగే ఈ విధంగా కొంచెం పొగలు రావడం అలా కూడా జరుగుతుందంటండి.
అలాగే లోడ్ కూడా మనం ఎక్కువ వేయకూడదు. బట్టలు ఎక్కువ ఎక్కువ వేసేసి వాష్ చేయకూడదండి. తక్కువ బట్టలు వేసుకుంటూ ఉండాలి. అలాగే నెలలో ఒక్కసారైనా సరే మనం వాషింగ్ మిషన్ లోపల టబ్బు క్లీన్ చేసుకోవాలండి. ఆ టబ్బు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, ఏ విధంగా ఓపెన్ చేయాలి, ఇవన్నీ కూడా మనకి యూట్యూబ్లోనే వీడియోస్ ఉంటాయి. నేను వాషింగ్ మిషన్ తీసుకుని 7 ఇయర్స్ అవుతుందండి. సాహితీ సాత్విక్ పుట్టిన తర్వాత తీసుకున్నాను. ఇప్పటి వరకు ఒక కంప్లైంట్ కానీ ఒక రిపేర్ కానీ ఏమీ రాలేదండి. ఏదైనా సరే మనం యూస్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఇంకా ఈరోజు లంచ్లోకి పప్పు టమాటో ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రెండు కూడా కుక్కర్లో పెట్టేశాను. ఇంకా బయట చల్లగా ఉంది కదండి, వేడివేడిగా ఒక కాఫీ తాగాలనిపించింది. ఇంక ఇక్కడ కాఫీ కలుపుకుని తాగేసి పప్పు కూడా తాలింపు వేసేసాను. ఇంకా మార్నింగ్ టైంలో నేను 10:30 11 లోపే వంట కంప్లీట్ చేసేసుకుంటానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు ఏమన్నా ఉంటే కనుక చేసేసుకుని వంట పని చాలా ఎర్లీగా కంప్లీట్ చేసేసుకుంటానన్నమాట. వంట పని అయిపోయిన తర్వాత నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటానండి. పిల్లలు ఉండరు కదా, ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను. ఇంకా 1:30కి మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు. మార్నింగ్ టైంలో వాళ్ళ డాడీ డ్రాప్ చేసేస్తారండి వీళ్ళని స్కూల్లో. ఇంకా వచ్చేటప్పుడు స్కూల్ వ్యాన్లో వచ్చేస్తారు. ఇక్కడ స్కూల్స్ అన్నీ కూడా ఆఫ్టర్నూన్ వరకే ఉంటాయండి. ఫుల్ డే ఉండదన్నమాట. పెద్ద పిల్లలకైనా సరే, ఈ విధంగా చిన్న వాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే హాఫ్ డేనే ఉంటుంది స్కూలు. ఇప్పుడు 7:30 నుంచి 1:30 వరకు కదండి స్కూలు. ఇంకా వింటర్ స్టార్ట్ అయ్యింది అంటే ఈ మాత్రం స్కూల్ కూడా ఉండదండి. 2 or 3 hours మాత్రమే చెప్తారనమాట ఇంకా వింటర్ స్టార్ట్ అయ్యింది అంటే. ఇంకా వింటర్లో చలి ఎక్కువైతే కనుక వింటర్ హాలిడేస్ ఇచ్చేస్తారు. అలా ఉంటుందన్నమాట. ఇక్కడ వింటర్లో చాలా చలిగా ఉంటుంది కదండి. సో అందుకని వీళ్ళకి వింటర్ హాలిడేస్ కూడా ఉంటాయి. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత భోజనాలు చేసేసి కొంతసేపు ఆడుకున్నారండి. ఇంకా 4 o'clock అవుతుంది. వీళ్ళని ట్యూషన్కి తీసుకువెళ్దామని బయటకు వచ్చేసరికి వర్షం అయితే స్టార్ట్ అయింది. మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ వర్షాలు బాగా పడుతున్నాయి. ఇంకా ట్యూషన్కి తీసుకువెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నానండి. ఇంకా కొంతసేపటికి వర్షం కొంచెం తగ్గింది. సాహితీ సాత్విక్ ఇద్దరిని ఇక్కడ ట్యూషన్కి తీసుకువెళ్తున్నాను. ఫస్ట్ డే వెళ్తున్నారు కదండి ట్యూషన్కి, అయినా సరే వెళ్ళము అని అస్సలు పేచీలు పెట్టలేదు. హ్యాపీగా అయితే ట్యూషన్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు పిల్లలందరికీ కూడా ఎన్ని బుక్స్ ఇచ్చేస్తున్నారో కదండి, ఆ బ్యాగులు చాలా బరువు ఉంటాయి. అందుకనే మార్నింగ్ టైంలో వాళ్ళ డాడీ తీసుకెళ్ళి డ్రాప్ చేసి వస్తారండి. ఆ బ్యాగులు మోయలేరు అని క్లాస్ రూమ్ వరకు ఒక్కొక్కసారి దింపొస్తూ ఉంటారనమాట. ఇంకెక్కడ పిల్లలిద్దరిని ట్యూషన్లో దింపేసి నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ 6 o'clockకి వచ్చి తీసుకువెళ్ళాలి. మా కాలనీలోనే ట్యూషన్ ఉంటే బాగుంటుంది అనుకుంటానండి నేను. ఎవరైనా చెప్తే బాగుండు అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే కాలనీలోనే ట్యూషన్ ఉంటే కనుక భయం ఉండదు కదండి, వాళ్ళు వెళ్ళి రావడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు చెప్పే ట్యూషను మా కాలనీ బ్యాక్ సైడ్ అండి, అంటే మా హౌస్ బ్యాక్ సైడ్ అనమాట. అదంతా చుట్టూ తిరిగి వెళ్ళాలి, మెయిన్ రోడ్డు మీద నుంచి వెళ్ళాలి. వెహికల్స్ అవి వస్తూ ఉంటాయి. పిల్లల్ని జాగ్రత్తగా తీసుకువెళ్ళి జాగ్రత్తగా తీసుకురావాలన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కొంచెం పనులు అవి కూడా చేసేసుకున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. గిన్నెలు ఉంటే తోమేసుకుని ఇల్లంతా కూడా నీట్గా తుడుచుకొచ్చేసాను. ఇంకా పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్ చేయడం కోసం నేను పెసలు నానబెట్టుకున్నానండి. పెసలు ఈ విధంగా కుక్కర్లో వేసి ఒక్క విజిల్ వేయించుకుంటే చక్కగా ఉడికిపోతాయి. వాటిని తాలింపు వేసి ఇస్తే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొన్ని పెసలు తీసి పక్కన పెట్టుకున్నానండి వాటిని మొలకలు కట్టడం కోసం. ఇంక ఇందులో కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ వేసి కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను తయారు చేసే ఈ స్నాక్ పిల్లలకి మాత్రమే కాదండి, నా నైట్ డిన్నర్ కూడా. ఆంధ్రాలో ఉంటే నాకు ఇష్టమైన ఫుడ్ అంతా కూడా నేను చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తాను. కానీ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హెల్తీగా తీసుకుంటూ ఉంటానండి. నైట్ టైం కూడా చాలా ఎర్లీగా అయితే డిన్నర్ చేసేస్తూ ఉంటాను. రైస్ కాకుండా ఈ విధంగా హెల్దీ ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటూ ఉంటాను. మొలకల కోసం నేను ఇక్కడ నానబెట్టుకున్న పెసల్ని ఈ విధంగా ఒక పల్చటి కాటన్ క్లాత్లో వేసేసి కడుతున్నానండి. ఒక్కసారి ఆ క్లాత్ని మనం తడి చేసుకుంటే మొలకలు చాలా తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. రేపు మార్నింగ్కే మనకి మొలకలు వచ్చేస్తాయి. రేపు నైట్కి అయితే ఇంకా బాగా వస్తాయన్నమాట. పైన ఈ విధంగా ఒక హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకుంటే కనుక మొలకలు బాగా వస్తాయండి. ఇంక ఇక్కడ నేను కుక్కరు 2 విజిల్స్ వచ్చేసింది. కొంచెం ఎక్కువ ఉడికిపోయాయి అన్నమాట పెసలు. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి, కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. 2 విజిల్స్ వస్తే కొంచెం ఈ విధంగా మెత్తగా అయిపోతాయి. ఇంక వీటికి నేను తాలింపు వేసేసుకుంటున్నాను. పిల్లలకి ఈవినింగ్ టైంలో కేక్లు, బిస్కెట్స్, చాక్లెట్స్ లాంటి స్నాక్స్ కాకుండా ఇటువంటివి చేసి పెట్టడం వల్ల చాలా హెల్దీ అండి. వాళ్ళ బాడీకి కావాల్సిన ప్రోటీన్ అందుతుంది, అలాగే హెల్దీగా కూడా గ్రో అవుతారు. ఇందులో నేను ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి కూడా తురిమేసి వేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనం డైరెక్ట్ తినడానికి బాగుంటుంది. అలాగే చపాతీలు లాంటివి ఏవైనా ఉంటే కనుక వాటిల్లో నంజుకుని తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా 6 o'clock అయిపోయిందండి. సాహితీ సాత్విక్ ఇద్దరిని ట్యూషన్ నుంచి తీసుకొచ్చేస్తున్నాను. వీళ్ళకి ట్యూషన్ మెయిన్గా ఎందుకు పెట్టించాను అంటే హిందీ కోసం అండి. నేను హిందీ వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పలేకపోతున్నాను. మిగిలిన సబ్జెక్ట్స్ అన్నీ కూడా నేను బాగా చెప్తాను, కానీ హిందీ అయితే వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పలేకపోతున్నాను అనమాట. హిందీలో కొంచెం వెనకబడి ఉన్నారు. హిందీలో మార్క్స్ అవి తక్కువ వస్తూ ఉంటాయండి. అందుకనే మెయిన్గా వీళ్ళకి ట్యూషన్ పెట్టించాను హిందీ కోసం. అలాగే సాత్విక్ హ్యాండ్ రైటింగ్ కూడా అంతగా బాగోదు. హ్యాండ్ రైటింగు, హిందీ ఇవన్నీ కూడా బాగా నేర్పించమని చెప్పాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు స్నాక్స్ తినేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా రేపటి నుంచి వీడియోస్ ఆల్టర్నేటివ్ డేస్ వస్తాయండి. ప్రతిరోజు వీడియో చేయడానికి కుదరకపోవచ్చు. ఇంకా పిల్లలు స్కూలు ఇవన్నీ ఉంటాయి కదండి, వాళ్ళకి హోంవర్క్స్ చేయించడం ఈ పనులు ఉంటాయి కదా. ఇంకా ప్రతిరోజు నాకు వీడియో పెట్టడం అయితే కుదరకపోవచ్చు. కానీ రోజు విడిచి రోజు అయితే కంపల్సరీ ఒక వీడియో అయితే పెడతానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.